తెలియంది కాదు, చాలా స్పష్టం. lagacharla సంబంధించి దాడి జరిగిన దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ ఆ దాడి జరగడానికి అక్కడ అమాయక రైతులు కారణం కాదు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం తెలుసు. అయితే lagacharla లో భూసేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ సంబంధించి స్థలము lagacharla కు రెండు కిలోమీటర్ల దూరంలో పెడితే అక్కడ రైతులు కానీ ప్రజలు కానీ ఎవరు వెళ్లకుండా ఉన్నంత కారణంగా వాయిదా వేయాల్సిన కలెక్టర్ గారు అత్యుత్సాహంతో ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే పోదాం పాదాలని చెప్పేసి పోవడము, అతను పోతుంటే ఏం తెలియనట్టుగా పోతే పోయిండు, దెబ్బలు తింటే తిన్నాడు, ఏదైనా జరగని వదిలేసి గాలికి వదిలేసిన పోలీస్ డిపార్ట్మెంట్ను వారి తప్పిదంగా మేము భావిస్తున్నాం. ఈ మొత్తం పరిణామ క్రమం తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియలో అక్కడ వ్యతిరేక రైతులు మొత్తం వ్యతిరేకంగా ఉన్నారని తెలిసి కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి, వారి సొంత నియోజకవర్గం వాళ్ళన్న తిరుపతి రెడ్డి బలవంతాన అక్కడ కడా వెంకటరెడ్డి చెప్తున్నా కానీ మాట వినకుండా బలవంతంగా భూసేకరణ చేయాలని భావించడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ సందర్భంగా జరిగినటువంటి అరెస్టులో మా ఆడవాళ్ళ మీద సున్నితమైనటువంటి స్థానాల్లో చేతులు వేసుకుంటా మగవాళ్ళను అందరినీ తీసుకుపోయి జైలు పాలు చేయడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ కేసులను ఉపసంహరించుకోవాలి, వారి మీద ఉన్నటువంటి కేసులు ఎత్తివేయాలి, భూసేకరణ ఆపాలి, శాంతియుత వాతావరణం నెలకొల్పాలని ఈ నిజ నిర్ధారణ కమిటీ ద్వారా మేమందరం ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం. మమ్మల్ని అక్కడికి పోనీయకుండా అడ్డుకొని ఏదో దాస్తున్నది ప్రజలు అందరూ అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ జిల్లాలు మొత్తం తిరిగి అందరినీ జాగృతం చేసి ఆ lagacharla లంబాడీలకు తోడుగా వాళ్ళు ఒంటరి కాదు, మేమందరం వారికి తోడుగా ఉన్నాం అనేది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉండబడిన అన్ని జిల్లాల్లో పది జిల్లాలు ఉమ్మడి జిల్లాలు తిరుక్కుంటా ఒక వారికి మద్దతుగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించుకుంటూ త్వరలో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా మేము అన్ని సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మేము పెట్టుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ముక్త ఖండంతో ఆ జరిగినటువంటి పరిణామాన్ని వ్యతిరేకిస్తూ మేము తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.